ఇప్పుడు మనం 2025వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో రెండవ రాశి వృషభ రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్రం దా జానకిరామ్, వృషభ రాశి జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, విద్య విషయంది, ఉద్యోగ విషయంది, పర్సనల్ లైఫ్ది, కెరీర్ విషయంది, ఆరోగ్య విషయంది, విదేశీయాన యోగ బలంది, కళారంగంది, క్రీడారంగంది, రాజకీయ రంగంది, ధనరంగంది, పర్సనల్ లైఫ్ది ఎలా ఉంటుంది, సంతాన విషయంలో ఎలా ఉంటుంది, కుటుంబ విషయంలో ఎట్లా ఉంటుంది, అలాగే సన్నిహిత విషయంలో ఎలా ఉంటుంది, చేసే వ్యాపార విషయంలో ఎలా ఉంటుంది, ధన విషయంలో ఎలా ఉంటుంది. వృషభ రాశి వారి జాతకంలో మాత్రం సర్వదేవతలు వచ్చినండి. ముఖ్యంగా లక్ష్మీదేవత వచ్చింది వారి జాతకంలో. లక్ష్మీదేవత ధనం మూలం జగతండి వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం. ముఖ్యంగా వీరి జాతకానికి మాత్రం సరస్వతి దేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు, మహాగణపతి వచ్చిండు, అలాగే షిరిడి సాయిబాబా వచ్చిండు వారి జాతకంలో, కాళికా శక్తి వచ్చింది వారి జాతకంలో. కానీ వృషభ రాశి వారి జాతకంలో చాలా వరకు అద్భుతమైన ఫలితాలు ఉన్నాయండి వారి పేరు మీద. అలాగే ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఉన్నాయి. పాజిటివ్ నెగిటివ్ రెండు ఉన్నాయి వీరి జాతకంలో. ధనం ఎంత వస్తుంది కానీ వీరి జాతకంలో కుడి చేతిలో వస్తుంది, ఎడమ చేతిలో పోతూనే ఉంటుంది. చూసేవారికి వచ్చేది కనిపిస్తుంది కానీ పోయేది కనిపించదు. కాబట్టి ఈ రాశి వారి జాతకంలో ఎంత ఇబ్బందులు ఉన్నా మాత్రం వీరు బాగానే ఉన్నారని చాలా వరకు నరఘోష చాలా ఉంటుందండి. అయినవారు కానివారు, ఇంటివారు బయటివారు, దగ్గర వారు దూరం వారు అందరూ వీరికి చాలా వరకు పరీక్షలు పెట్టే అవకాశం ఉంది ఈ నెల. వీరి జాతకంలో చూడాలంటే శుభకార్య విషయంలో అయితే కలిసి వస్తుందండి వీరి జాతకానికి. వీరి శుభకార్యాలు వీరి ఇంటి శుభకార్యాలు కాకుండానే అలాగే వీరి దగ్గర సంబంధమైన వారు, రక్త సంబంధమైన వారు, స్నేహితులు, సన్నిహితులు, కొలీగ్స్ ఎవరైనా కావచ్చు, పరిచయం ఉన్నవారు వీరి చేత్తో ఏ పని చేసినా కలిసి వస్తుందండి, స్త్రీలకైనా పురుషులకైనా. అలాగే ధన విషయంలో మాత్రం వీరికి ధనం టైంకి అందుతుంది కానీ మాత్రం ఎంత చేసినా ధనానికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఈ వృషభ రాశి వారి జాతకంలో చూడాలంటే భరణి నక్షత్ర వారి యోగ బలంలో మాత్రం లక్ష్మీదేవతకు విఘ్నేశ్వరుని పూజ చేయటం మంచిది. రోహిణి నక్షత్రం వారు మాత్రం శ్రీకృష్ణుడి కాళికమాతకు పూజ చేయటం మంచిది. ఎందుకంటే మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం శ్రీకృష్ణుడికి కాళికమాతకి చాలా అవినాభావ సంబంధం ఉన్నదండి. వీరి జాతక బలంలో పూజ చేస్తే చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జ్యోతిష్యంలో చూడాలంటే విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వస్తుంది కానీ అతి కష్టం మీద కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ విదేశానం, ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వరకు అసంభవం అయ్యే అవకాశం ఉందండి. ఫ్యూచర్లో రావచ్చు కానీ ఈ నెల మాత్రం అసంభవం ఉంటుంది. అలాగే పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది. తల్లి కానీ తండ్రి కానీ గురువర్యులు కానీ లేదా వయసులో పెద్ద ఉన్నవారు కానీ వారి క్షేమం కోరేవారు కానీ వారి మాట ప్రకారం నడవటం మంచిది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే కానీ మాత్రం ఇంట్లో ఒక్కోసారి చాలా వరకు అతివృష్టిగా ఉంటారు, అనావృష్టిగా ఉంటారు. అంటే ఒక్కోసారి చాలా సంతోషమైన సందర్భాలు ఉంటాయి, ఒక్కోసారి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయండి. సంతోషమైన సందర్భాలు వచ్చినా సరే మీరు ఒకటే రకంగా ఉండాలి. అలాగే చాలా బాధాకరమైన సంఘటనలు ఉన్నా కూడా మాత్రం ఒకటే రకంగా ఉండాలి, రెండింటికి చెల్లించొద్దండి. ఇలా ఉంటే మీకు జాతక బలం మంచిగా ఉంటుంది. ఈ నెల మాత్రం చాలా వరకు వైశాఖ శుద్ధ పౌర్ణమి ఘడియల మాత్రం ఏదైనా మీరు నమ్మిన దేవుడికి కానీ దేవతకు కానీ పూజ చేయటం చాలా వరకు మంచిది. జ్యోతిష్యంలో ఇంట్లో మాత్రం ఏదైనా పాత వస్తువులు, విరిగిన వస్తువులు అవి ఏవైనా సరే మనం రిపేర్ చేసే వస్తువులు కావచ్చు, పాత వస్తువులు కావచ్చు, విరిగిన వస్తువులు కావచ్చు, బయట విసర్జించడం మంచిది. లేదా మాత్రం ఎవరికైనా దానం చేయడం మంచిది. దానం అంటే సామాన్యంగా ఎవరు తీసుకోరు, తీసుకుంటే ఇవ్వచ్చు. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వ్యాపారస్తులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. శుక్రబలం ఉన్నది వీరి జాతకానికి. నవగ్రహాల్లో వీరికి 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 5 గ్రహాలు అనుకూలంగా లేవండి. శుక్రబలం ఉంది, రాహుబలం ఉంది, అలాగే గురుబలం ఉంది, కేతుబలం ఉంది. 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. శని బలం బాగలేదు, చంద్రబలం బాగలేదు, బుధబలం బాగలేదు, కుజబలం బాగలేదు, రవి బలం బాగలేదు. 5 గ్రహాలు బాగలేవు కాబట్టి కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఉద్యోగం చేయాలనుకునే వారికి మాత్రం, కొత్తగా ఉద్యోగం చేసే వారికి మాత్రం చాలా వరకు రిస్క్ యోగ బలం ఉంటుందండి. ఆల్రెడీ మాత్రం ఉద్యోగం చేస్తున్న వారికి కూడా మాత్రం పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. అధికారులతో మాట మాట పట్టింపులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే పనిచేస్తున్న కొలీగ్స్తో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ట్రాన్స్ఫర్ కావాలనుకునే వారు కూడా మాత్రం వారి కోరిక నెరవేరే అవకాశం ఉంది, కానీ అతి కష్టం మీద నెరవేరే అవకాశం ఉంది. అలాగే వీరి జాతకంలో ప్రమోషన్ లిస్టులో ఉన్నవారు కూడా మాత్రం కొద్దిపాటి మంచి ఫలితం కలిసి వచ్చే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకైతే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వ్యవసాయదారులకు మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుంది. అలాగే మాత్రం వ్యాపారం చేస్తున్న వారు ఫ్యాన్సీ వ్యాపారం, బట్టల వ్యాపారం, అలాగే మాత్రం హోటల్ ఫీల్డ్ వ్యాపారం, రెస్టారెంట్ వ్యాపారం చేసేవారు కలిసి వస్తుంది. అదే పెట్రోల్, డీజిల్, ఆయిల్ అసంటి వ్యాపారం చేస్తున్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇనుము, మోటార్ ఫీల్డ్ వ్యాపారం చేసేవారికి లాభయోగం ఉంటుంది. అలాగే వీరు జ్యోతిష బలం చూడాలంటే మాత్రం రాహుబలం బలం మంచిగా ఉంది కాబట్టి ఖచ్చితంగా వీరికి రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం ఇబ్బందులు తప్పవండి. కానీ ఇబ్బందులు వచ్చినా అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. గృహ నిర్మాణం చేయాలనుకున్నా, కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా, రిపేర్ చేయాలనుకున్నా టైం తీసుకోవడం మంచిదండి. రూపాయి అనుకున్న కాడ 2 రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. 10 రూపాయలు అమ్ముకునే సొమ్ము మాత్రం 8 రూపాయలు అమ్ముకునే యోగం ఉన్నది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీరికి దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు చేతబడి కంటే నరఘోష అధికంగా ఉంది. లక్ష్మీనరసింహస్వామిని దర్శనం చేయడం కూడా చాలా వరకు మంచిది. కానీ అష్టాక్షరి మంత్రం నోట్లో ఖచ్చితంగా ఉండాలండి. ఓం నమో నారాయణ అనే ఖచ్చితంగా ఉండాలి వీరి జాతక బలానికి. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఏ పని చేసినా మాత్రం పెద్దల మాట ప్రకారం నడవాలి. వివాహమైన వారికి భార్యాభర్తల్లో మాత్రం చిక్కులు తప్పవు. వివాహం కాని వారికి కళ్యాణ విషయంలో ఇబ్బందులు తప్పవు. అలాగే వివాహమై సంతానం ఉన్న వారికి సంతానంతో విభేదాలు తప్పవు. అలాగే సంతానం లేని వారికి తప్పకుండా ఇబ్బందులు మాత్రం తొలగిపోయే అవకాశాలు ఉంటుంది. అలాగే సంతానం పెద్దగా ఉన్న సంతానం యువకులు, యువతులు వయసులో ఉన్నవారు మాత్రం చాలా ఇబ్బంది పెడతారండి. వారికి వారి మాట ప్రకారం కూడా నడవడం మంచిదే. విద్య కోసం కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు, కళ్యాణం కోసం కావచ్చు. మీ మాట భేదం వారికి అర్థం కాదు, వారి మాట భేదం మీకు అర్థం కాదు. అర్థమైనా సరే నచ్చదు, మీకు నచ్చితే వాళ్ళకు నచ్చదు, వాళ్ళకు నచ్చితే మీకు నచ్చదు. అలాంటి పరిస్థితి ఎదురై అయితే మాత్రం ఖచ్చితంగా ఎవరైనా ఒకరు నిదానం పాటించడం మంచిదండి. కానీ పెద్ద వయసు ఉన్నవారే నిదానం పాటించడం మంచిదండి. ఉడుకు రక్తంలో ఉన్నవారు అయితే మాత్రం వారు పాటించే అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి పెద్దవారి నిదానం పాటించడం మంచిది. అలాగే పోలీస్ స్టేషన్, కోర్టు కేసులు, చిక్కులు, చికాకులు, పంచాయతీలు ఉన్నవారు రాజీ చేసుకోవడం మంచిదండి. అలాగే ఆస్తి తగాదాలు, భూమి తగాదాలు ఉన్నవారు కూడా మాత్రం రాజీ చేసుకోవడం మంచిది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం కానీ మాత్రం ఆరోగ్య విషయంలో మాత్రం చాలా వరకు కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తాయి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే వెన్ను నొప్పులు వచ్చే అవకాశం ఉంది, నరాల నొప్పులు వచ్చే అవకాశాలు ఉన్నది. అలాగే కరెక్ట్ మాత్రం టైం టేబుల్కు తినని మూలంగా మాత్రం వీరికి జీర్ణశక్తి మీద కూడా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉందండి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే అన్నదానం చేయటం కూడా చాలా వరకు మంచిదండి. కానీ మాత్రం గృహంలో కలిసి రాకుంటే లేనిపోని చిక్కులు, చికాకులు, గొడవలు, దరిద్ర బాధలు కలుగుతూ ఉంటే మాత్రం మీ ఇంటి పరిసరాల్లో చూడండి, ఏదైనా చెట్టు ఎండిపోయి ఉంటే ఆ చెట్టును మాత్రం తీసిపడేయండి. అలాగే తులసి చెట్టు ఉంటే మాత్రం తులసి చెట్టు ఎండి ఉంటే మాత్రం ఆ తులసి చెట్టు ఎండిపోయి ఉంటే మాత్రం ఇంకో తులసి చెట్టు తెచ్చి అక్కడ స్థాపించడం చాలా వరకు మంచిది. పూజ చేయడం చాలా వరకు మంచిది. మీరు రెండు సైడు చెట్లు కూడా పెట్టుకున్న పర్వాలేదు, మీరు 10 చెట్లు కూడా పెట్టుకున్నా పర్వాలేదు. అలాగే మాత్రం ఇంటే సంతాన బలానికి, కుటుంబ బలానికి, ఆరోగ్య బలానికి, అలాగే వంశానికి మంచి జరగాలంటే కూడా మాత్రం అరటి చెట్టు నాటండి. చాలా వరకు మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. vrushabha rasi వారికి శుభం భూయాత్.